హాయ్, హలో, నమస్తే, welcome to brk women. నేను తరుణి. ఈరోజు కొన్ని స్పెషల్ టాపిక్స్ మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు public speaker and motivational speaker, family counsellor కూడా మేడం గారు పివి rajini rama మ్యామ్ వచ్చారు మనతో పాటు. మరిన్ని విషయాలు మ్యామ్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, ఇప్పుడు చాలామంది లక్ష్మీ కొలువై ఉండట్లేదు అనేసి అంటారు. అలాగే నేనేమంటానంటే ఏ ఇంట్లో ఎలాంటి వస్తువుని తీసుకొస్తే లక్ష్మీ కొలువై ఉంటుంది అనేసి మీ మాటల్లో చెప్పండి.
చాలామంది చూస్తుంటాం పూజల్లో.
అవును.
రకరకాల వస్తువులు తీసుకొచ్చి పూజలు చేస్తూ ఉంటారు గదా!
అవును.
ఇప్పుడు లక్ష్మీదేవి అంటే సముద్రంలో ఉంటుంది గదా!
హ్మ్.
సముద్రంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఈ మధ్య బాగా ఆహ్, ఏమంటారు అడ్వర్టైజ్‌మెంట్స్ ఎక్కువైపోయాయి. మీ ఇంట్లో ఇది తీసుకొచ్చి పెట్టండి, లక్ష్మీదేవి మిమ్మల్ని వదిలిపోదు.
అవును. కొలువై ఉంటుంది. అవును.
ఆహ్, ఎవరింట్లో అయితే డబ్బు లేదో వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి అమాంతంగా వచ్చేస్తుంది. ఇవి తీసుకురండి, మేము పంపిస్తాం మీకు ఆన్‌లైన్.
అవును.
మీకు కొరియర్ చేస్తాము. ఇంత డబ్బు కట్టండి నాలుగు వేలు, ఐదు వేలు హ్మ్. అంటారు. అందులో ఒక గవ్వ, ఒక చిన్న కాయిను, అదేదో ఒక యంత్రము ఆహ్, అలాంటివేవో పంపిస్తాం.
అలా అవును.
దాని కాస్ట్ వచ్చేసి ఐదు వేలు. నిజానికి దాని కాస్ట్ అంత ఉంటుందమ్మా?
అంత కాస్ట్ ఉండదు.
సముద్రంలో గవ్వలు మనకి సముద్రపు ఒడ్డులో నుంచుంటే బోలెడన్ని గవ్వలు తగులుతాయి.
గవ్వలొస్తాయి. అవును.
అవి వాళ్ళు అమ్ముతారు. అమ్ముకుని కొంతమంది జ్యోతిష్యాలని అవని ఇవని అడ్వర్టైజ్‌మెంట్ చేసుకోవడానికి రకరకాలు వాడుతుంటారు. ఓకే. ఎవరి వ్యాపారం వాళ్ళది, మనమేం అనొద్దు.
అవును.
ఈ ఈ ఈ నమ్మకాలనేవి అలా ఉన్నాయి కాబట్టి అన్నీ తీసుకొచ్చేసి మన ఇంట్లో పెడదాము.
వాళ్ళు అవును.
మూఢమైనటువంటి నమ్మకాలు ఆహ్, కొంతమంది కొన్ని ఆచారాలు ఫాలో అవుతారు. ఆహ్, మూడు పూట్ల పూజలు చేసేయడము, ఆహ్, లెంతీ లెంతీ పూజలు చేసేయడము, పిల్లలు స్కూల్ టైం అవుతున్నా సరే, భర్తకు ఆఫీస్ టైం అవుతున్నా, ఈవెన్ తనకి ఆఫీస్ టైం అవుతున్నా సరే ఆహ్, చాదస్తంగా పూజలు చేయడము, పొయ్యి మీద ఏదో పెట్టేసి పూజలో కూర్చుంటే పొయ్యి మీద మాడిపోవడం, పొంగిపోవడం. <chuckles> చిన్న పిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళకి స్నానాలకి అమ్మా స్నానం చేయించు, అమ్మా అమ్మా అని వాళ్ళు అరవడము, లేకపోతే ఈవిడే ఇంకో హడావుడి చేస్తూ వాళ్ళకి నీళ్లు సగం పోసొచ్చి పూజ దగ్గర ఇంకో వస్తువు ఏదో పూలో పెట్టింది అనుకుందాం అక్కడ.
అవును. అవును.
మళ్ళీ పాపకి జడేసొచ్చి మళ్ళీ దేవుడి దగ్గర ఏదో ఇంకోటి ఏదో పె అలా చేసే పూజ కాదు. అలా చేస్తూ, చేస్తూ, చేస్తూ లెంతీగా పూజలు చేస్తూ ఆ దేవుడికి నైవేద్యం కూడా చేయాలని చెప్పి అదే టైంలో తయారు చేసి తీసుకొచ్చే ప్ర పెట్టే ప్రయత్నాల్లో అవి పొంగిపోవడం, మాడిపోవడం, ఇంట్లో పెద్ద యుద్ధాలే జరుగుతుంటాయి మార్నింగ్ టైంలో చూడండి కొన్ని కొన్ని ఇళ్లల్లో.
అవును.
అంటే అతిగా చాదస్తాలు, అతిగా పూజలు, అతిగా నమ్మకాలు, అతిగా దేవుడంటే ఇష్టం కూడా.
అవును.
ఇదంతా ఎక్కడ జరుగుతుందంటే దేవుడి మీద ఉన్నటువంటి విపరీతమైన ఇష్టము, భక్తి. దాన్ని ఎక్కడో ఎక్కడో చదువుతారు. లేకపోతే ఎక్కడో ఒక ఆవిడ చెప్తుంది. లేకపోతే ఎక్కడో ఒక పూజలో చూసొచ్చాము. ఇంకా మనం కూడా ఆ రేంజ్‌లో ఆహ్, ఆ స్టైల్‌లో మనం కూడా చెయ్యాలి.
అవును.
దానికి చేయాలంటే ఆ వస్తువులన్నీ కొంతమందిని నేను చూశాను. తమలపాకులు, వక్కలు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, పువ్వులు, అగరబత్తులు, కర్పూరం ఇవన్నీ ఎవ్రీడే చూసుకుంటారు. అంత చాదస్తంగా పూజ చేస్తారు. ఏంటంటే అమ్మో! ఇవాళ ఈ తిథి ఇప్పుడు వస్తుంది ఈ తిథి, ఇప్పుడు ఈ తిథి వెళ్ళిపోయి ఇంకో తిథి వస్తుంది. లేకపోతే సాయంత్రం ఇంకో తిథి వచ్చింది కాబట్టి లక్ష్మీదేవికి ఇది చాలా చాలా ప్రీతికరం ఇలా ఇలా అంటారు. కొంతమంది ప్రదోషకాలంలో పూజ చేస్తే సాయంత్రం పూట చాలా మంచిది అని అంటారు. ఓకే. ప్రదోషకాలంలో అంటే సన్‌సెట్ టైంలో పూజ చేసుకుంటే మంచిదే. అదేం కాదనటం లేదు. ఆ పూజ ఎలా చేసుకోవాలో అలా చేసుకోవాలి. అంతేగాని ఈ రకంగా చేదస్తానికి పోయి టైం వేస్ట్ చేసుకొని, డబ్బు వేస్ట్ చేసుకొని ఇవన్నీ తీసుకొచ్చి పూజల్లో పెట్టడం, లేకపోతే గవ్వలని చెప్పి, అవ్వని, ఇవ్వని, తామర గింజలని ఆహ్, రకరకరకాలు తీసుకొచ్చి పెడుతూ ఉంటారు కదా!
అవును.
బయట వాళ్ళు అమ్ముతున్నారు, మనం కొనుక్కుంటున్నాం. మన ఈ ఈ రకంగా అమ్ముడుపోతున్నాయి కాబట్టి వాళ్ళు అన్నీ అమ్ముతారు.
అవును.
పూజ చూస్తే చాలా బ్రహ్మాండంగా బ్యూటిఫుల్ పూజ అనేది మనం చేసుకోగలుగుతాము.
ఓకే.
మరి ఎంతమంది ఇళ్లలో లక్ష్మీదేవి కొలువుందో మరి వాళ్ళు చెప్పాలి. అయితే నేనేం చెప్తానంటే లక్ష్మీదేవి కొలువు ఉండాలి అనంటే మనకొక సామెత ఉంది. ఆహ్, సామెత కూడా కాదు, ఒక మాట నానుడి ఉంది. ఏంటంటే ఎక్కడైతే స్త్రీ కన్నీళ్లు కార్చదో అక్కడ దేవతలుంటారు అంటారు.
ఆ!
లక్ష్మీదేవి దేవతేనా?
అవును.
దేవతే కదా!
దేవతే.
మరి ఆవిడ ఉండదా?
ఉంటుంది.
ఉంటుంది కదా! దేవతలందరితో పాటు ఆవిడ ఉంటుంది కదా!
అవును.
అంటే ఒక్క కన్నీళ్లు కార్చకపోతే ఉం ఉంటుందా? అనంటే అలా కాదు. ఎక్కడైతే ఆహ్, మన ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటామో, ఎక్కడైతే గొడవలు మా ఇంట్లో బాగా ఫైట్స్ అవుతుంటాయి చూడండి.
అవును.
అరుపులు, ఏడుపులు, పెడబొబ్బలు, ఆహ్, అతిగా ఖర్చు పెట్టడము, అతిగా దాన ధర్మాలు చేయడము, మరి అన్నిటికీ అతి, అతి, అతి పోతారు. ఇంట్లో భార్యాభర్తలు మాత్రం నిత్యం ఫైట్ చేసుకుంటూ ఉంటారు. ఆహ్, పిల్లల్ని కూడా పట్టి అడ్డం వస్తే పిల్లల్ని కూడా కొడుతూ ఉంటారు. వాళ్ళని రెండు బాదుతారు. మళ్ళీ వాళ్ళని పక్కకు నెట్టేసి మళ్ళీ వీళ్ళ గొడవల్లో వీళ్ళు పడిపోతారు. అంటే ఇటువంటి అన్‌రెస్ట్ ఉన్నప్పుడు వీళ్ళు ఇద్దరూ కనుక ఉద్యోగాలు చేస్తే కనక, చెయ్యకపోతే కూడా ఇల్లు శుభ్రంగా ఉంచుకోరు చాలామంది.
అవును.
ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్ కూడా ఇల్లు శుభ్రంగా ఉంచుకోనోళ్ళు చాలామందున్నారు.
అవును.
అంటే ఈవిడ అంటే ఇరవై నాలుగు గంటలు నేను పని చేయాలా? నేను పని కోసం వచ్చానా? అని కొంతమంది అంటారు. లేదమ్మా, నువ్వు పని కోసం రాలేదు. కానీ నువ్వు హౌస్ వైఫ్ కాబట్టి ఇల్లుని శుభ్రంగా, అందంగా, నీట్‌గా, ఆహ్, ప్రశాంతంగా ఉంచే బాధ్యతమ్మ నీది.
అవును.
నువ్వు ఉద్యోగానికెళ్ళావనుకో నీకంత టైం లేదు కాబట్టి, నీకు ఆదివారం, ఆదివారము ఖాళీ ఉన్నప్పుడో, నెలకోసారో, రెండు నెలలకొకసారో ఎప్పుడన్నా ఒకరోజు లీవ్ తీసుకుంటేనో నువ్వు ఇల్లంతా నీట్‌గా పెట్టుకోవాలి. ఉద్యోగం చేయట్లేదు కాబట్టి ముప్పై రోజులు ఇంట్లో ఉంటావు కాబట్టి సగభాగం నీ కోసం ఉపయోగించుకున్నా, సగభాగం రోజులో నువ్వు మిగతాయన్ని చేయ చేయొచ్చు.
అవును.
కానీ ఏ ఏం చేస్తున్నారు వీరు? వే టైం వేస్ట్. ఆహ్, సెల్ ఫోన్‌లో కూర్చోవడము, చాటింగ్‌లు, ఫోన్‌లు, ఇరుగు పొరుగు వాళ్ళతో కొంతమంది మాట్లాడేవాళ్ళుంటారు.
ముచ్చట్లు.
లేదా షాపింగ్‌లంటారు. ఇలా రకరకాలుగా ఉండటం వల్ల ఇంట్లో పని చేయరు. అదేంటి ఇల్లు ఇంత నీట్‌గా లేదు, ఇలా ఉందేంటని ఎవరన్నా అడిగితే, "ఏ నేను పని మనిషినా?" అని మాట్లాడతారు. ఇలాంటి బ అభిప్రాయాలకి పోతే ఎక్కడా కూడా ఎవరు కూడా సరిగ్గా ఉండలేరు. ఏ ఇల్లు కూడా సరిగ్గా ఉండదు. సో, ఉద్యోగం చేసే అమ్మాయైనా, ఉద్యోగం చేయని అమ్మాయైనా సరే ప్రశాంతంగా ఇంటిని ఉంచడానికి ట్రై చేయాలి. వాళ్ళ వాళ్ళ లెవెల్‌ని బట్టి. ఇంట్లో ఉండే అమ్మాయిలైతే చాలా టైం ఉంటుంది. ఉద్యోగం చేసేవాళ్ళకైతే ఆహ్, అప్పుడప్పుడు టైం తీసుకొని మెయిన్ ఏంటంటే ఉ ఉన్న దాంట్లోనే స చక్కగా నీట్‌గా పెట్టుకోవడం, ప్రశాంతంగా ఉండడం, ఇంట్లో గొడవలు పడకపోవడం, వీలైనంతలో సింపుల్ పూజ చేసుకోవడం. పూజ అనేది మానసికంగా చాలా ప్రశాంతతని, పాజిటివ్ వైబ్రేషన్స్‌ని కలిగిస్తుంది.
అవును.
మైండ్ చాలా రిలీఫ్ అవుతుంది. ఎంత కష్టపడి వచ్చినా ఒక చిన్న దీపం పెట్టి, ఒక అగరబత్తి వెలిగిస్తే ఆ సువాసనలో నుంచి వచ్చే పవిత్రత అనేది మనకి చాలా ఫీల్‌ని తీసుకొస్తుంది.
అవును.
కాబట్టి పూజలో ఖచ్చితంగా అగరబత్తులు వెలిగిస్తారు చాలామంది.
ఓకే.
సో, అంతేగాని మనము ఆహ్, ఏ ఏ వస్తువులు కొనుక్కొచ్చేసి ఏ మూల పెడితే మనకి వాస్తు కలిసొస్తుంది, మనకి డబ్బు బాగా వస్తుంది. ఓకేనండి. అవన్నీ పెట్టినందువల్ల మీకు డబ్బు చాలా వచ్చేస్తుంది. మరి మీకు అయ్యే గొడవలు ఆగుతుంటాయా?
ఆగవు.
ఆగవు కదా!
అలానే ఇంకా ఎక్కువవుతూ ఉంటుంది.
మరి ఆహ్, లేక లేకపోతే ఇంకో పిల్లలు చదువులు చదవరు. అవి చదివేస్తారా?
చదవరు.
కదా! దానికి మనమేం చేయాలి? ఇంటిని సక్రమంగా నడిపించుకున్నప్పుడు, నీట్‌గా ఉంచుకున్నప్పుడు, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్నప్పుడు, అంటే ఎక్ ఓవరాల్‌గా ఎక్కడ సంతోషం వెల్లివిరుస్తుందో, ఎక్కడ నవ్వులు వెల్లివిరుస్తాయో, ఎక్కడ ప్రశాంతత ఉంటుందో, ఎక్కడ పద్ధతిగా ఇల్లు ఉంటుందో, ఆ ఇంటిలో లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటు కొలువై ఉంటుంది.
ఉంటుంది.
దీంట్లో నో డౌట్.
ఓకే.
అంతేగాని మీ డబ్బులు పాడు చేసుకొని, అవి ఇవి కొనుక్కొచ్చి ఇల్లంతా ఒక మ్యూజియం లాగా చేసేసారనుకోండి.
తీసుకొని పెట్టి.
ఓకే. మీరు తీసుకొచ్చి అవన్నీ పెడతారు. మరి అవి క్లీన్ చేసేది ఎప్పుడు?
అవును.
బూజులు బట్టి, దుమ్ము బట్టి అవి కదలకుండా అలా ఉంటాయి మురికి పేరుకుపోయి. అవి మళ్ళీ క్లీన్ చేసుకోవడానికి మీకు టైమే ఉండదు. కాబట్టి ఏ వస్తువు తీసుకొచ్చి అక్కడ పెడితే మనకి లక్ష్మీదేవి కొలువు ఉంటుందనేది అది మీరు చదస్తానికి పోకుండా నేను చెప్పిన పద్ధతిలో మీరు ఆలోచించండి. ట్రై చేయండి. మీరిద్దరూ ఉద్యోగం చేసేవాళ్ళైతే డబ్బు ఆటోమేటిక్‌గా మీకు ఉంటుంది కదా!
అవును.
ఇది ఈ ఇంపాక్ట్ ఎక్కడ పడుతుందంటే మీరు వర్క్ ప్లేస్‌లో పడుతుంది.
అవును.
మీ పిల్లలు చదివే స్కూల్లో లేకపోతే పిల్లలు ఒక మైండ్ మీద ఈ ప్రశాంతత, ఈ మీ ఫ్యామిలీ బాండ్ అనేది ఇదంతా కూడా చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. దీనివల్ల ఆఫీస్‌లో గానీ, స్కూళ్ళల్లో గానీ, పిల్లల చదువుల్లో గానీ మంచి రిజల్ట్స్ రావంటారా? ఖచ్చితంగా వస్తాయి.
వస్తాయి.
వచ్చినప్పుడు అభివృద్ధే కదా!
అవును.
డబ్బులు మూటలు మూటలు ఇంట్లో ఉండటం అనేది అభివృద్ధా? భర్తకు ఒక ప్రమోషను, తనకు ఒక ప్రమోషను, పిల్లలు చదువులో ముందుకెళ్ళడం అనేది ఇదంతా అభివృద్ధే కదా!
అవును.
లక్ష్మిని అనేక రూపాల్లో కొలుస్తాం మనం కదా!
అవును.
అందులో ఆహ్, మరి చదువు, ఐశ్వర్యం, ధనం, ధాన్యం, సౌభాగ్యం ఎన్నో చెప్తారు. సంతానం ఇదంతా కూడా లక్ష్మి అని అంటారు కదా!
అవును.
పిల్లల్లో లక్ష్మీదేవి ఉంది, భార్యలో లక్ష్మీదేవి ఉంది, భర్తలో భర్త ప్రేమలో లక్ష్మీదేవి ఉంది, భర్త బిహేవియర్‌లో లక్ష్మీదేవి ఉంది, ఇంటి వాతావరణంలో కూడా లక్ష్మీదేవి ఎక్కడైనా ఉంటుంది ఆవిడ.
అవును. లక్ష్మీదేవి ఉంటుంది.
మనం దాన్ని సరిగ్గా పెట్టుకోగలగాలి. మ అంటే మన ప్రవర్తన ద్వారా, మన యొక్క బిహేవియర్ ద్వారా పెట్టుకోగలగాలి.
మనసు అవును.
ఏయో వస్తువులు తీసుకొచ్చి ఇంట్లో పెడితే లక్ష్మీదేవి కొలువు ఉంటుందో లేదో వాళ్ళే పెట్టుకుని చూసుకోవాలి.
ఆ!
అయితే ఈ గవ్వలు, ఇవన్నీ తామర గింజలు, రకరకాల గురువింద గింజలు ఇవన్నీ ఉంటాయి కదా! ఇవి తెచ్చి పెట్టుకుంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి తృప్తి అంతే. వాళ్ళ ఆత్మతృప్తి, వాళ్ళ సంతోషం.
ఓకే.
సో సంతోషం కోసం తెచ్చి పెట్టుకుంటున్నారు కానీ మిగతావన్నీ పక్కదారిని పడుతున్నాయి. కాబట్టి మీరు పెట్టుకుంటే ఇవన్నీ పెట్టుకోవద్దని నేను అనట్లేదు. మీ ఆతృ ఆత్మతృప్తి పెట్టుకోండి. కానీ ఉండే పద్ధతి ఇలా ఉంటే మాత్రం లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లో అంతే.
ఓకే మ్యామ్. చాలా చక్కగా చెప్పారు మ్యామ్. సో చూసారు కదా వ్యూవర్స్, లక్ష్మీదేవికి ప్రత్యేకంగా ఏము వస్తువులు అవి ఇవి గవ్వలు లేదంటే బయట ఏవేవో అమ్ముతూ ఉంటారు. అలా ఏముండదు. మనం సంతోషంగా ఉండి మన మనసు, మన నిలువెత్తు మనసుని ప్రశాంతంగా ఉంచి మనం నిజాయితీగా ఉండి మన ఇంట్లో వాళ్ళని సంతోషపెడితే చాలు, లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అనేసి చెబుతున్నారు. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.